Hello everyone, welcome back to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో సందులు టాపిక్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందామండి. డిఎస్సిలో ఒక్క బిట్ అనేది కంపల్సరీగా సందులు టాపిక్ గురించి వస్తుందండి. కాబట్టి సందుల గురించి కంపల్సరీగా నేర్చుకోవాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మనం ఇంపార్టెంట్ బిట్స్ అనేది తెలుసుకుందామండి. సందుల గురించి అంటే పదాలను ఎలా విడదీయాలి, విడదీసిన తర్వాత ఏ సందులు వస్తాయి ఏంటి అనేది మొత్తం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. క్వశ్చన్ నెంబర్ వన్, పట్టపగలు నిద్ర ఆరోగ్యానికి మంచిది కాదు. ఇక్కడ గీత గీసిన పదం ఏ సంధి? ఇక్కడ గీత గీసిన పదం అంటే ఏంటంటే పట్టపగలు, దానికి సంధి ఏమొస్తుంది అనేది చెప్పాలి. ఆన్సర్ is option three ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి. పట్టపగలు వచ్చేసి ఆమ్రేడిత సంధి అన్నమాట. శ్రీమంతురాలు ఇది ఏ సంధికి రూపకం? శ్రీమంతురాలు ఈ పదాన్ని విడదీయాలన్నమాట. Answer is option two Srimant plus ఆలు శ్రీమంతురాలు. శ్రీమంత ప్లస్ ఆలు is equal to శ్రీమంతురాలు. ఆ ఈ ఏ అనే సర్వనామాలు ఏమంటారు? ఆ ఈ ఏ అనే సర్వనామాలను ఏమంటారు? ఆన్సర్ is option one త్రికాలు. త్రికాలు. శ్రావణాభ్రము ఏ సంధి? శ్రావణాభ్రము ఏ సంధి? ఆన్సర్ is option three సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి. గణౌషధి విడదీయగా ఏర్పడే రూపం ఏమిటి? గణౌషధి అనే పదాన్ని విడదీయాలన్నమాట. ఆన్సర్ is option two ఘన ప్లస్ ఓషధి. ఘన ప్లస్ ఓషధి is equal to గణౌషధి. విద్యావంతులు ఏ కాలంలోనైనా కీర్తించబడతారు. ఇక్కడ గీత గీసిన పదాన్ని విడదీయాలన్నమాట. ఇక్కడ గీత గీసిన పదం అంటే ఏ కాలంలోనైనా దాన్ని విడదీయాలి. Answer is option four A plus column. A column, A plus column. సీతను అందరూ బుద్ధిమంతురాలు అంటారు. ఇక్కడ గీత గీసిన పదంలోని సంధి ఏది? బుద్ధిమంతురాలు అనే పదానికి సంధి అనేది ఏమిటి? ఆన్సర్ is option four రుగాగమ సంధి. రుగాగమ సంధి. మధురలోని రమ్యోద్యానములు చూపురులు మనుషులను ఆకట్టుకుంటాయి. ఇక్కడ గీత గీసిన పదంలోని సంధి ఏది? మధురలోని రమ్యోద్యానములు చూపరులు మనుషులను ఆకట్టుకుంటాయి. ఇక్కడ రమ్యోద్యానములు అనే పదాన్ని సంధి అనేది చెప్పాలి. ఆన్సర్ is option two ఘన సంధి. రమ్యోద్యానములు is equal to గుణ సంధి. అచ్చునకు ఆమ్రేడితం పరమైనప్పుడు వచ్చే సంధి ఏది? అచ్చునకు ఆమ్రేడితం పరమైనప్పుడు వచ్చే సంధి ఏది? ఆన్సర్ is ఆప్షన్ వన్ తరచుగా వస్తుంది. ఆమ్రేడితం పరమైనప్పుడు సందు తరచుగా వస్తుందన్నమాట. స ఖార థ వర్గములకు సకార చ వర్గములు పరమైనప్పుడు సకార చ వర్గములు ఆదేశితమవుతాయి ఆదేశమవుతాయి. ఈ సూత్రం ఏ సంధికి సంబంధించింది? స కార థ వర్గములకు సకార చ వర్గములు పరమైనప్పుడు సకార చ వర్గములు ఆదేశితమవుతాయి. ఈ సూత్రం ఏ సంధికి సంబంధించింది? ఆన్సర్ is option four చుత్వ సంధి. చుత్వ సంధి. అత్తునుకు సంధి ఏమిటి? అత్తునుకు పదానికి సంధి ఏమిటి? ఆన్సర్ is option four బహుళం. బహుళం. రాగలదు ఇందులోని సంధి ఏది? రాగలదు ఇందులోని సంధి ఏది? ఆన్సర్ is option two సరళ దేశ సంధి. సరళ దేశ సంధి. ఊరూరు ఏ సంధికి ఉదాహరణ? ఊరూరు ఏ సంధికి ఉదాహరణ? ఆన్సర్ is option four ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి. ఈ వీరులు ఉద్బోధార్థం ఈ పంక్తిలో గీత గీసిన పదం ఏ సంధి? ఈ వీరులు ఉద్బోధార్థం ఈ పంక్తిలో గీత గీసిన పదం ఏ సంధి? గీత గీసిన పదం వచ్చేసి ఉద్బోధార్థం పదానికి సంధి ఏమిటి? ఆన్సర్ is option one సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి. అత్తు అంటే ఏమిటి? ఆన్సర్ is option three హ్రస్వమైన ఆకారం. హ్రస్వమైన ఆకారం. ఆసువోయుట లోని సంధి ఏమిటి? ఆసువోయుటలోని సంధి ఏమిటి? ఆన్సర్ is option four గసరదవ దేశ సంధి. గసరదవ దేశ సంధి. ఆల్రెడీ గసరదవ దేశ సంధికి సంబంధించి ఎగ్జామ్స్లో ఇప్పటికి టూ టైమ్స్ త్రీ టైమ్స్ దాకా రిపీట్ అయిందంటే ఆ సంధి గురించి, కాబట్టి ఒకసారి బాగా చూసుకోండి ఆ సంధి గురించి. కోపోద్రిక్తులైన కార్యకర్తలను హింసకు తెగబడకుండా కట్టడి చేశారు. గీత గీసిన పదంలోని సందుల క్రమం ఏమిటి? కోపోద్రిక్తులైన పదానికి సందులు క్రమం ఏమిటి? ఆన్సర్ is option two గుణసంధి ఉత్వసంధి. టుగోగమ సంధిలో ఆగమంగా వచ్చే వర్ణం ఏది? టుగాగమ సంధిలో ఆగమంగా వచ్చే వర్ణం ఏది? ఆన్సర్ is option one it. అలరంబోడి సంధి రూపం ఏమిటి? అలరంబోడి సంధి రూపం ఏమిటి? ఆన్సర్ is ఆప్షన్ ఫోర్ అలరు ప్లస్ మేను. అలరు ప్లస్ మేను. ప్రథమ మీది పురుషులకు గసరదవులు బహుళమవుతాయి. ఈ సూత్రానికి సరిపడే ఉదాహరణ ఏది? ప్రథమ మీది పురుషములకు గసరదవులు బహుళమవుతాయి. ఈ సూత్రానికి సరిపడే ఉదాహరణ ఏది? ఆన్సర్ is option one నిజము తెలిసి. నిజము తెలిసి. మనకెందుకు ఈ సంధి రూపాన్ని గుర్తించండి. మనకెందుకు సంధి రూపాన్ని గుర్తించండి. ఆన్సర్ is option two మనకున్ ప్లస్ ఎందుకు is equal to మనకెందుకు. మనకున్ ప్లస్ ఎందుకు is equal to మనకెందుకు. గర్వోన్నతి వల్ల ఆత్మీయులు దూరం అవుతారు. ఓ అనే అచ్చు ఏ స్థానంలో వచ్చింది? గర్వోన్నతి వల్ల ఆత్మీయులు దూరం అవుతారు. ఇక్కడ గర్వోన్నతి అనే పదంలో ఓ అచ్చు ఏ స్థానంలో వచ్చింది? ఆన్సర్ is option three ఆ ప్లస్ ఆ ఉ. ఆ ఉ. రసైక పదాన్ని విడదీయండి. ఆన్సర్ is option three రస ప్లస్ ఏక is equal to రసైక. రస ప్లస్ ఏక. స్వాగతం పదాన్ని విడదీయండి. ఆన్సర్ is option four సు ప్లస్ ఆగతం. సు ప్లస్ ఆగతం. ప్రపంచమంతా అనే పదంలోని సంధి ఏమిటి? ప్రపంచమంతా అనే పదంలోని సంధి ఏమిటి? ఆన్సర్ is option three ఉత్వ సంధి. ఉత్వ సంధి. వృద్ధులు అంటే ఏమిటి? వృద్ధులు అంటే ఏమిటి? Answer is option four I ఔ ఆర్. I ఔ ఆర్. మృద్దుటం పదంలోని సంధి ఏమిటి? మృద్దుటం పదంలోని సంధి ఏమిటి? ఆన్సర్ is option one జస్వ సంధి. జస్వ సంధి. ఒక వ్యాకరణ కార్యం నిత్యంగా రావడం, రాకపోవడం, వికల్పంగా రావడం, అన్యకార్యం రావడాన్ని ఏమంటారు? ఒక వ్యాకరణ కార్యం నిత్యంగా రావడం, రాకపోవడం, వికల్పంగా రావడం, అన్యకార్యం రావడాన్ని ఏమంటారు? ఆన్సర్ is option three బహుళం. బహుళం. పిత్రార్జితం పదంలోని సంధి ఏమిటి? పిత్రార్జితం పదంలోని సంధి ఏమిటి? ఆన్సర్ is option two యనాదేశ సంధి. యనాదేశ సంధి. రుగాగమ సంధి ఏ సమాసంలో జరుగుతుంది? రుగాగమ సంధి ఏ సమాసంలో జరుగుతుంది? ఆన్సర్ is option four కర్మాధారయ సమాసం. కర్మాధారయ సమాసం. పుణ్యాంగనయు భిక్ష ఇడదయ్యో గట గీత గీసిన పదం ఏ సంధి? పుణ్యాంగనయు పదానికి సంధి ఏమిటి? ఆన్సర్ is option one సవర్ణ దీర్ఘ సంధి.
నట్ట నడుమ ఏ సంధి? నట్ట నడుమ ఏ సంధి? ఆన్సర్ is option one ఆమ్రేడిత సంధి. ఆ ప్లస్ ఆదిమ శక్తి కలిపి రాయండి. ఆ ప్లస్ ఆదిమ శక్తిని కలిపి రాయండి. ఆన్సర్ is option one అయ్యాదిమ శక్తి. అయ్యాదిమ శక్తి. వినవయ్య యున్నయూరు గీత గీసిన పదం ఏ సంధి? వినవయ్య యున్నయూరు గీత గీసిన పదం ఏ సంధి? యున్నయూరు అనేది ఏ సంధి? ఆన్సర్ is option two ఎడాగమ సంధి. ఎడాగమ సంధి. ఇవ్వీటి మీద నాగ్రహము తగునే గీత గీసిన పదం ఏ సంధి? ఇవ్వీట మీద నాగ్రహము తగునే గీత గీసిన పదం ఏ సంధి? ఇవ్వీట అనే పదం ఏ సంధి? ఆన్సర్ is option three త్రక సంధి. త్రక సంధి. మరుత్ ప్లస్ నందనుడు సీత జాడ కనిపెట్టాడు. గీత గీసిన పదాలు ఎలా కలపాలి? మరుత్ ప్లస్ నందనుడు సీత జాడ కనిపెట్టాడు. ఇక్కడ మరుత్ ప్లస్ నందనుడు ఎలా మనం కలపాలి? ఆన్సర్ is option one మరునందుడు. మరు నందనుడు. అజంతా గుహలు చూసి ఎంతో తన్మయము చెందాను. తన్మయమును విడదీయండి. ఆన్సర్ is option three తత్ ప్లస్ మయము తన్మయము. తత్ ప్లస్ మయము తన్మయము. ప్రధానమంత్రి వివిధ దేశాలు పర్యటించారు. దేశాలు విడదీసే విధం తెలపండి. ప్రధానమంత్రి వివిధ దేశాలు పర్యటించాడు. దేశాలను విడదీసే విధం తెలపండి. ఆన్సర్ is option four దేశము ప్లస్ లు. దేశము ప్లస్ లు is equal to దేశాలు. అనునాసిక సంధికి ఉదాహరణ ఏమిటి? అనునాసిక సంధికి ఉదాహరణ ఏమిటి? ఆన్సర్ is option three రాన్మణి. రాన్మణి. నాన్న కథల పుస్తకాలు తెచ్చారు. గీత గీసిన పదం ఏ సంధి? ఇక్కడ పుస్తకాలు అనేది గీత గీసిన పదం అన్నమాట. పుస్తకాలు అనేది ఏ సంధి? ఆన్సర్ is option two లుల నల సంధి. లుల నల సంధి. యనులు అని వేటిని పిలుస్తారు? ఆన్సర్ is option four yeah వ రా లు. యా వ రాలు. ప్రతి జీవికి ఒక్కో శరీరాకృతి ఉంటుంది. గీత గీసిన పదంలోని సంధి ఏమిటి? ఇక్కడ గీత గీసిన పదం వచ్చేసి శరీరాకృతి. ఆన్సర్ is option one సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి. చదరంగంలో ఆనంద్ ప్రత్యర్థిపై విజయం సాధించాడు. గీత గీసిన పదం ఏ సంధి రూపం గుర్తించండి. ఇక్కడ ప్రత్యర్థి అనే పదాన్ని మనం విడదీయాలన్నమాట. ఆన్సర్ is option two ప్రతి ప్లస్ అర్ధి ప్రత్యర్థి. ప్రతి ప్లస్ అర్ధి.
ఒక్కొక్కప్పుడు ముఖ్యమైన విషయాలు జ్ఞప్తికి జ్ఞప్తికి రావు. గీత గీసిన పదంలోని సంధి ఏమిటి? ఇక్కడ గీత గీసిన పదం వచ్చేసి ఒక్కొక్కప్పుడు, ఈ పదానికి సంధి ఏమిటి? ఆన్సర్ is option one ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి. నుగాగమ సంధి ఏ సమాసంలో జరుగుతుంది? నుగాగమ సంధి ఏ సమాసంలో జరుగుతుంది? ఆన్సర్ is option four షష్ఠీ తత్పురుష సమాసం. షష్ఠీ తత్పురుష సమాసం. నీదు కరుణ ఏ సంధి? నీదు కరుణ ఏ సంధి? ఆన్సర్ is option three దుగాగమ సంధి. దుగాగమ సంధి. పాపాలు ఏ సంధి? ఆన్సర్ is option one లుల నల సంధి. లుల నల సంధి. హైదరాబాద్లోని విమానాశ్రయం అంతర్జాతీయ విమానాశ్రయంలో ఒకటి. గీత గీసిన పదం ఏ సంధికి ఉదాహరణ? ఇక్కడ విమానాశ్రయం అనే పదానికి సంధిని గుర్తించాలన్నమాట. ఆన్సర్ is option four సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి. నా జీవితాన్నంతా దేశ సేవకే వినియోగించాలనుకుంటున్నాను. ఇక్కడ గీత గీసిన పదం ఏ సంధి? ఇక్కడ గీత గీసిన పదం వచ్చేసి జీవితాన్నంతా, ఈ పదానికి సంధి గుర్తించాలి. ఆన్సర్ is option three ఇత్వ సంధి. జీవితాన్నంతా is equal to ఇత్వ సంధి. భాగ్యోదయం ఏ సంధికి ఉదాహరణ? ఆన్సర్ is option one గుణ సంధి. గుణ సంధి.